గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. రాకెట్ పట్టిన రాష్ట్రపతి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము క్రీడలపై తనకు ఉన్న ఆసక్తిని చాటుకున్నారు. బుధవారం రాష్ట్రపతి భవన్లో స్టార్ షట్లర్ సైనా నెహ్వాల్తో కలిసి కాసేపు బ్యాడ్మింటన్ ఆడారు. దీనికి సంబంధించిన వీడియోను రాష్ట్రపతి భవన్ ఇన్స్టాలో పోస్టు చేసింది. పద్మభూషణ్ అవార్డు గ్రహీత అయిన సైనా గురువారం రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్లో జరిగే హార్ స్టోరీ my స్టోరీలో ప్రసంగించనున్నారు. ఇక్కడ రాకెట్ పట్టిన రాష్ట్రపతి ఇక్కడ బ్యాడ్మింటన్ స్టార్ షట్లర్ సైనా నెహ్వాల్తో కలిసి ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడారు రాష్ట్రపతి ముర్ము. ఇక్కడ రాష్ట్రపతి భవన్ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఇన్స్టాలో పోస్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర భవన్ సిబ్బంది, రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్. కొత్త డీజీపీగా జితేందర్, సో హోంశాఖ స్పెషల్ సీఎస్గా రవిగుప్తా ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. మరో 15 మంది ఐపీఎస్లు బదిలీ. లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీగా మహేష్ భగవత్, ఏసీబీ డీజీ సివి ఆనంద్కు విజిలెన్స్ బాధ్యతలు. మళ్లీ రాచకొండ కమిషనర్గా సుధీర్ బాబు. సీఎం రేవంత్తో జితేందర్ భేటీ, డీజీపీగా బాధ్యతల స్వీకరణ. రాష్ట్ర కొత్త డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ను ప్రభుత్వం నియమించింది. ప్రస్తుతం డీజీపీగా ఉన్న రవిగుప్తాను హోంశాఖ స్పెషల్ సీఎస్గా బదిలీ చేసింది. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నియమితులైన తొలి డీజీపీ జితేందర్. ఆయన ఇప్పటి వరకు డీజీ హోదాలో హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగాను అదనపు బాధ్యతలు నిర్వర్తించారు. పంజాబ్లోని జలంధర్లో సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన జితేందర్ 1992 ఐపీఎస్ బ్యాచ్ అధికారి. ఉమ్మడి ఏపీ క్యాడర్కు ఎంపికయ్యారు. తొలుత నిర్మల్ ఏఎస్పీగా, బెల్లంపల్లి అదనపు ఎస్పీగా పనిచేశారు. అప్పట్లో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న మహబూబ్నగర్, గుంటూరు జిల్లాలో ఎస్పీగా విధులు నిర్వర్తించారు. తర్వాత ఢిల్లీ సిబిఐలో 2004-6 వరకు గ్రేహౌండ్స్లో పనిచేశారు. అనంతరం డిఐజీగా పదోన్నతి పొంది విశాఖపట్నం రేంజ్లో బాధ్యతలు నిర్వర్తించారు. పోలీస్ అకాడమీలో కొంతకాలం పనిచేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో వరంగల్ రేంజ్ డిఐజీగా ఉన్నారు. AP CID, enquiry commission, vigilance and enforcement, Hyderabad కమిషనరేట్లో traffic additional కమిషనర్గా విధులు నిర్వర్తించారు. ఈ విధంగా వివిధ ఉన్నత అధికార పోస్టులు బాధ్యతలు నిర్వర్తించి అదేవిధంగా ఇప్పుడు ఆయన తెలంగాణ రాష్ట్ర డీజీపీగా నియమితులయ్యారు. డీజీపీగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఆయన కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఇక్కడ సీఎం రేవంత్కు ఈ సందర్భంగా కొత్త డీజీపీగా జితేందర్ అని ఇక్కడ ఆయన 1992లో ఐపీఎస్ బ్యాచ్ అధికారి, ఉమ్మడి ఏపీ క్యాడర్కు ఎంపికయ్యారు. తొలుత నిర్మల్గా ఏఎస్పీగా, బెల్లంపల్లి అదనపు ఎస్పీగా పనిచేశారు. అప్పట్లో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న మహబూబ్నగర్, గుంటూరు జిల్లాలో ఎస్పీగా విధులు నిర్వర్తించారు. తర్వాత ఢిల్లీలో సిబిఐలో 2004-6 వరకు గ్రేహౌండ్స్లో పనిచేశారు. అనంతరం డిఐజీగా పదోన్నతి పొంది విశాఖపట్నం రేంజ్లో బాధ్యతలు నిర్వర్తించారు. పోలీస్ అకాడమీలో కొంతకాలం పనిచేశారు. ఈ విధంగా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ డీజీపీగా నియమితులయ్యారు జితేందర్ గారు. భాగస్వాములు ఇవ్వద్దు, భూస్వాములు ఇవ్వద్దు, భూస్వాములకు ఇవ్వద్దు, కౌలు రైతులకు కౌలు రైతులకు మధ్య కేసీఆర్ చిచ్చు. ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి రైతు భరోసా 10 ఎకరాల లోపు ఇస్తే చాలు. రైతు భరోసా స్కీమ్పై రైతుల మనోగతం కేబినెట్ సబ్ కమిటీ ముందు వెల్లడి. సాగులో ఉన్న భూములకే పెట్టుబడి సాయం, సన్న చిన్నకారు కౌలు రైతులను ఆదుకునేలా ఉండాలి. గతంలో మాదిరి గుట్టలు, రియల్ ఎస్టేట్ ల్యాండ్స్కి ఇవ్వద్దు. దుబారాను అరికట్టాలి. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గత ప్రభుత్వం సబ్సిడీలన్నీ బంద్ పెట్టింది, ఆ తప్పులు రిపీట్ కావద్దు. సబ్సిడీలను కొనసాగించాలని సూచన. ఉమ్మడి ఖమ్మంలో అభిప్రాయాలు సేకరించిన కేబినెట్ సబ్ కమిటీ. ఈ విధంగా 10 ఎకరాల లోపు ఇస్తే చాలని ఇక్కడ రైతులతో ఇక్కడ దానికి సంబంధించిన ముఖ్య మంత్రులు కమిటీ భేటీ, రైతులతో భేటీ అయ్యి అక్కడి నుంచి సూచనలు తీసుకున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. రైతు భరోసా గురించి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే ఇవ్వాలి, 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తే చాలు, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు అన్నట్టుగా ఇక్కడ రైతులు వాళ్ళ ఆలోచన, వాళ్ళ సూచనలు తెలియజేసినట్టుగా తెలుసుకోవచ్చు ఇక్కడ. అదే భూస్వాములకు ఇవ్వద్దు, రైతు భరోసా స్కీమ్ను చిన్న సన్నకారు రైతులకే పరిమితం చేయాలి. భూస్వాములకు, ప్రభుత్వ ఉద్యోగులకు, శ్రీమంతులకు రద్దు చేయాలి. రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఎరువులు, పురుగు మందులు, వ్యవసాయ యంత్ర పరికరాలను సబ్సిడీపై అందించాలి. అధికారులు పారదర్శకంగా వ్యవహరించి అర్హులను మాత్రమే రైతు భరోసాకు ఎంపిక చేయాలి. నాగమణి ఎం వెంకటాయపాలెం, ఖమ్మం జిల్లా అంటాము. రైతులకు కౌలు రైతులకు మధ్య కేసీఆర్ చిచ్చు. రైతులకు కౌలు రైతులకు మధ్య కేసీఆర్ చిచ్చు పెట్టిండు. కౌలు రైతులను తీవ్రంగా అవమానించడం వల్లనే ఆయన ఓడిపోయిండు. వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని తొలగించిండు. రైతుల భూమిలో హక్కు కావాలని కౌలు రైతులు కోరుకోవడం లేదు, కానీ కౌలు రైతులకు భరోసా కల్పించేలా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. కౌలు రైతులకు కూడా సబ్సిడీపై వ్యవసాయ యంత్రాలు, విత్తనాలు, ఎరువులు అందించాలి. సాయిని రామారావు, కౌలు రైతు, ఖమ్మం జిల్లా. ఈ విధంగా రైతులు ఈ విధంగా వాళ్ళ నిర్ణయాలు తెలియజేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. వాళ్ళ సూచనలు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు, భూస్వాములకు ఇక్కడ ఈ రైతు భరోసా ఇవ్వద్దు. ఓన్లీ 10 ఎకరాలు ఉన్న రైతులకు, కౌలు రైతులకు ఇస్తే సరిపోతుంది. వాళ్ళని ప్రభుత్వ అధికారులు వాళ్ళని పారదర్శకంగా వ్యవహరించి, ఇక్కడ అధికారులు పారదర్శకంగా వ్యవహరించి అర్హులను మాత్రమే ఎంపిక చేయాలన్నట్టుగా రైతు భరోసాకు ఈ రైతులు తెలియజేస్తున్నట్టు ఇక్కడ తెలుసుకోవాలి.
సాగులో ఉన్న భూములకే పెట్టుబడి సాయం ఇవ్వాలి. సన్న చిన్నకారు కౌలు రైతులకు అందేలా ఆదుకునేలా ఉండాలి. గతంలో మాదిరి గుట్టలు, రియల్ ఎస్టేట్ ల్యాండ్స్కి ఇవ్వద్దు. దుబారాను అరికట్టాలి. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గత ప్రభుత్వం సబ్సిడీలు అన్నీ బంద్ పెట్టింది, ఆ తప్పులు రిపీట్ కావద్దు అన్నట్టుగా ఇక్కడ రైతులు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అభిప్రాయాలు సేకరించిన కేబినెట్ సబ్ కమిటీ అని ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. సాగులో ఉన్న భూమికే రైతు భరోసా స్కీమ్ అమలు చేయాలని, పంట పెట్టుబడి సాయాన్ని 5 నుంచి 10 ఎకరాల లోపే పరిమితం చేయాలని రైతులు, రైతు సంఘాల నాయకులు, మేధావులు, వివిధ వర్గాల ప్రజలు అభిప్రాయపడ్డారు. రైతు భరోసా సన్న చిన్నకారు రైతులను, కౌలు రైతులను ఆదుకునేలా ఉండాలి తప్ప భూస్వాముల కోసం కాదని స్పష్టం చేశారు. గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములకు ఉత్తపుణ్యానికే రైతు బంధు ఇచ్చినట్లు ఇప్పుడు ఇవ్వద్దని, దుబారాను తగ్గించాలని సూచించారు. రైతు బంధు పేరు చెప్పి గత బీఆర్ఎస్ సర్కార్ రైతులకు సబ్సిడీలన్నింటినీ ఎత్తేసిందని, దానివల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని, అలాంటి తప్పులు రిపీట్ కావద్దని అన్నారు. రైతు భరోసాపై బుధవారం ఖమ్మం కలెక్టరేట్లో అభిప్రాయాల సేకరణ జరిగింది. ఈ విధంగా ఇంతకుముందుకు గత ప్రభుత్వం రైతు భరోసా పేరుతో రైతుకు వచ్చే సబ్సిడీలు అన్నీ ఇవ్వకుండా ఆపేసింది. అది రిపీట్ కావద్దు, ఈసారి రైతుకు సబ్సిడీలు అందించాలి దాంతోపాటు అన్నట్టుగా ఇక్కడ రైతులు సూచించినట్టుగా తెలుసుకోవచ్చు. దుబారా తగ్గిస్తాం, రైతు భరోసా విధి విధానాల కోసమే ప్రజాభిప్రాయ సేకరణ డిప్యూటీ సీఎం భట్టి. 10 ఉమ్మడి జిల్లాల్లో నిర్వహిస్తాం, ఆ నివేదికను అసెంబ్లీలో పెట్టి చర్చిస్తామని వెల్లడి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి. ఈ విధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రజాభిప్రాయ సేకరణ పూర్తయినట్టుగా ఇక్కడ తెలిసారు. ఇక్కడ దుబారాను తగ్గిస్తాం, రైతు భరోసా విధి విధానాల కోసమే ప్రజాభిప్రాయ సేకరణ. రైతు భరోసా ఎంత మేరకు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి అనే విధి విధానాల కోసమే ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటుంది ఇక్కడ కమిటీ, క్యాబినెట్ సబ్ కమిటీ. ఇక్కడ రైతు భరోసాకు కమిటీ ఏర్పాటు చేసిర్రు. ఇక కమిటీ సమావేశంలో కమిటీ మొత్తం ఇక్కడ ప్రజా అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఆ ప్రజా అభిప్రాయాలను మొత్తం ఇక్కడ అసెంబ్లీలో పెట్టి చర్చిస్తారంట. దాని ప్రకారం ఇక్కడ రైతు భరోసా ఇస్తారన్నట్టుగా తెలుసుకోవచ్చు మనం. జడ్జీల ఫోటోలు, ఫోన్ నెంబర్లు ప్రచురించొద్దు. ఫోన్ ట్యాపింగ్ కేసు కవరేజీలో మీడియా సంయమనం పాటించాలి హైకోర్టు. సుమోటోగా స్వీకరించిన కేసుపై విచారణ ఈ నెల 23కు వాయిదా. ఈ విధంగా జడ్జీల ఫోటోలు, ఫోన్ నెంబర్లు ప్రచురించొద్దు అని ఇక్కడ మీడియా పైన సుప్రీం హైకోర్టు ఇక్కడ సీరియస్ అయినట్టుగా తెలుసుకో. సుమోటో స్వీకరించిన కేసుపై ఈ విచారణ ఈ నెల 23కు వాయిదా. ఫోన్ ట్యాపింగ్ కేసు కవరేజ్లో మీడియా సంయమనం పాటించాలని మీడియాకు హైకోర్టు సూచిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. రైతులకు ఎక్కువ పరిహారం ఇప్పించండి, భూసేకరణను మానవీయ కోణంలో చూడండి సీఎం రేవంత్ రెడ్డి. RRRకు ఒకే నెంబర్, అటవీ శాఖ భూములు తీసుకొని ప్రభుత్వ భూములు కేటాయించండి. నేషనల్ హైవేల నిర్మాణంపై సమీక్షలో సీఎం. 2 నెలల్లో హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణ పనులు NHAI. ఇక్కడ రైతులకు ఎక్కువ పరిహారం ఇప్పించండి. ఇక్కడ భూసేకరణ RRR భూసేకరణకు సంబంధించి ఎందుకు ఆలస్యం అవుతుంది, దానికి సంబంధించి అధికారులను ఆదేశించిన అడిగి తెలుసుకున్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకోవచ్చు. వాళ్ళకు దిశానిర్దేశం, సలహాలు ఇచ్చినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ను RRR భూమి సేకరణ గురించి ఇక్కడ రైతులకు బయట ఏదైతే రేటు ఉందో ఆ ఎక్కువ పరిహారం ఇవ్వండి, అదే రేటు కట్టి ఇస్తామన్న భరోసా రైతులకు కల్పించండి అన్నట్టుగా ఇక్కడ తొందరగా సమీకరించాలి రోడ్డుకు సంబంధించి భూమి అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. త్రిబుల్ ఆర్ సంబంధించి భూసేకరణపై మానవీయ కోణంలో ఆలోచించాలని, నిబంధనల ప్రకారం ఎంత ఎక్కువ పరిహారం వస్తుందో అంతమేర రైతులకు దక్కేలా చూడాలని కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. రాష్ట్రంలో నేషనల్ హైవేల నిర్మాణంపై బుధవారం సెక్రటేరియట్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం నుంచి సహకారం ఉన్నా భూసేకరణ ఎందుకు ఆలస్యం అవుతున్నదని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ధరలు తక్కువగా ఉండడం, మార్కెట్ ధరలు ఎక్కువగా ఉండడంతో భూములు ఇచ్చేందుకు రైతులు ముందుకు రావడం లేదని కలెక్టర్లు తెలిపారు. ఈ విధంగా ప్రభుత్వం ఇస్తున్న ధరలు తక్కువగా ఉండడం, బయట మార్కెట్ రేట్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ విధంగా భూములు ఇవ్వడానికి ముందుకు రావడం లేదు రైతులు అని ఇక్కడ జిల్లా కలెక్టర్లు తెలియజేస్తున్నారు. ఇక్కడ సీఎం అడిగిన ప్రశ్నకని తెలుసుకోవచ్చు. అయితే దానికి రేవంత్ రెడ్డి దానికి సీఎం అదే రేటు బయట ఏదైతే రేటు నడుస్తుందో అదే రేటు ఎక్కువ పరిహారం ఇవ్వండి రైతులకు, వాళ్ళని కలెక్టర్లు నేరుగా రైతులతో మాట్లాడి ఒప్పించండి అన్నట్టుగా ఇక్కడ వాళ్ళకు సలహాలు ఇస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే ఇంకా మరింత విస్తరించబోతున్నారు. ఆ పనులు స్టార్ట్ అయిపోతున్నాయని ఎన్హెచ్ఏఐ తెలియజేసింది ఈ సందర్భం. ఎన్హెచ్ఏఐ యుద్ధాల కాలం కాదిది, ఇది యుద్ధాల కాలం కాదని, చర్చలు దౌత్య మార్గాల ద్వారానే వివాదాలను పరిష్కరించుకోవాలని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. బుధవారం ఆస్ట్రియా పర్యటనలో ఆయన ఈ కామెంట్స్ చేశారు. ఈ విధంగా ఆస్ట్రియా దేశంలో ఇక్కడ మన నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ పర్యటిస్తున్నారు. అక్కడ అధ్యక్షులతో కలిసి ఈ విధంగా ఇది యుద్ధాలు జరిపే కాలం కాదు, శాంతి, అదేవిధంగా దౌత్య మార్గాల ద్వారానే చర్చల ద్వారానే ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నట్టుగా అక్కడ వాళ్లకు సలహాలు ఇస్తున్నట్టు తెలుసుకోవచ్చు. ఈ విధంగా పాల ట్యాంకర్ను ఢీకొన్న బస్సు 18 మంది మృతి. ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఢిల్లీకి వెళ్తున్న బస్సు పాల ట్యాంకర్ను ఢీకొట్టింది. దీంతో బస్సులోని 18 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. Swiggy delivery boy to drug peddler, drugs supply చేస్తున్న బెంగళూరుకు చెందిన మురళీధర్ను పోలీసులు అరెస్టు చేశారు. గతంలో స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేసిన అతడు ఇటీవల డ్రగ్స్ దందాలోకి దిగాడు. ముగ్గురు పిల్లలతో కలిసి తండ్రి ఆత్మహత్యాయత్నం, కారుతో సహా చెరువులోకి కాపాడిన స్థానికులు, ఆర్థిక ఇబ్బందులే కారణం. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ఘటన జరిగింది. కృష్ణా బేసిన్కు వరద, కర్ణాటకలోని ఆల్మట్టిలోకి రోజు 8 టీఎంసీల ఫ్లో, మరో 48 టీఎంసీల నీళ్లు అవసరం, వారంలో నిండే ఛాన్స్. ఆగస్టు రెండో వారం నాటికి మన ప్రాజెక్టులకు జలకళ, గోదావరి బేసిన్లోకి ఇంకా మొదలు కాని ప్రవాహం. వర్షాలు లేక అల్లాడుతున్న రైతులకు ఊరట కలిగించేలా ఎగువన వరదలు పెరుగుతున్నాయి. మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తుండటంతో కృష్ణా బేసిన్లో వరద క్రమంగా పెరుగుతున్నది. కృష్ణానదిపై కర్ణాటకలో నిర్మించిన ఆల్మట్టి ప్రాజెక్టులోకి క్రమంగా ఫ్లో పెరుగుతున్నది. రోజు సగటున 8 టీఎంసీల చొప్పున ఆల్మట్టికి వరద వస్తున్నది. మంగళవారం ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు ఆల్మట్టిలోకి దాదాపు 12 టీఎంసీల వరద వచ్చి చేరింది. మంగళవారం ఉదయం వరకు ప్రాజెక్టులోకి 60,000 క్యూసెక్ల వరద ప్రవాహం వస్తుండగా బుధవారం నాటికి 86,000 క్యూసెక్లకు పెరిగింది. ఇక్కడ కృష్ణా బేసిన్కు వరద, కర్ణాటకలోని ఆల్మట్టిలోకి రోజు 8 టీఎంసీల ఫ్లో. అయితే ఇక్కడ మన రాష్ట్రంలో తాజా వర్షాలు లేక సరిగా పంటల కోసం ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే దానికి ఇప్పుడు మహారాష్ట్రలో భారీ వర్షాలు పడడం కారణంగా ఇక్కడ వరద వస్తుంది అని ఇక్కడ కృష్ణా ఆల్మట్టి డ్యాంలోకి ఇక్కడ రోజు కృష్ణా బేసిన్కు వరద రోజు 8 టీఎంసీల ఫ్లో వచ్చింది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దీని ద్వారా కొంత ఊరట లభిస్తుందని కూడా తెలుస్తుంది. ముస్లిం మహిళలకు భరణం సిఆర్పిసి సెక్షన్ 125 అందరికీ వర్తిస్తుందన్న సుప్రీంకోర్టు. మతంతో ఎలాంటి సంబంధం లేదంటూ చరిత్రాత్మక తీర్పు. భరణం అనేది చారిటీ కాదని బెంచ్ కామెంట్. భార్యల త్యాగాలను భర్తలు గుర్తించాలని హితవు. మహిళలకు ఆర్థిక సాధికారత కల్పించాలని సూచన. ఇక్కడ ముస్లిం మహిళలకు భరణం ఇవ్వచ్చు అని ఇక్కడ సెక్షన్ 125 అందరికీ వర్తిస్తుంది. సిఆర్పిసి సెక్షన్ 125 అందరికీ వర్తిస్తుంది. త్రిబుల్ తలాక్ ద్వారా విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలకు కూడా ఇది సెక్షన్ వర్తిస్తుంది. భర్తల నుంచి భరణం తీసుకునే హక్కు ఉంది అన్నట్టుగా ఇక్కడ హైకోర్టు, ఇక్కడ సుప్రీంకోర్టు తెలియజేసింది. ఈ సందర్భం పురుగుల మందు తాగి భార్యాభర్తల ఆత్మహత్య, దవాఖానకు తరలిస్తుండగా భార్య, హాస్పిటల్లో భర్త మృతి. ఇద్దరి మధ్య గొడవలే కారణమని అనుమానాలు. సిద్దిపేట జిల్లా ఇటిక్యాలలో ఘటన. భూములు తాకట్టు పెట్టడంది అట్లయితే కంపెనీలకు ఏమిస్తారు కేటీఆర్. సర్కార్ ల్యాండ్స్ తనఖా పెట్టడం ప్రమాదకరం, ఇది మతిలేని చర్య. తెలంగాణ ప్రగతి కుంటుపడుతుంది. ఆర్థిక రంగాన్ని నడుపుడు రాష్ట్ర సర్కారుకు చేతనైతలేదని విమర్శ. నిధుల సమీకరణ కోసం ప్రభుత్వ భూములను రాష్ట్ర సర్కార్ తాకట్టు పెట్టాలనుకోవడం ఏమిటని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ప్రశ్నించారు. భూములు తనఖా పెట్టడం ప్రమాదకరమని అన్నారు. రాష్ట్ర ఆర్థిక రంగాన్ని నడపడం చేతగాక భూములను తాకట్టు పెట్టేందుకు రేవంత్ సర్కార్ ప్రయత్నిస్తున్నదని బుధవారం ఆయన ట్విట్టర్ ఎక్స్లో దుయ్యబట్టారు. రాష్ట్ర ఆర్థిక రంగాన్ని సరిగ్గా నడపడం చేతకాని రేవంత్ సర్కార్ ఇప్పుడు నిధుల సమీకరణకు ఒక ప్రమాదకరమైన మార్గాన్ని ఎంచుకున్నది. తెలంగాణ పరిశ్రమల శాఖకు చెందిన 20,000 కోట్ల విలువైన 400 ఎకరాల ప్రభుత్వ భూములను ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలకు తనఖా పెట్టి 10,000 కోట్లు సమీకరించాలని భావిస్తున్నట్టు సమాచారం ఉంది అని అన్నారు కేటీఆర్. ఈ విధంగా ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టడేంది, ఇది ఆర్థిక రంగాన్ని మోసం చేసినట్టుగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వ భూమిని ఇక్కడ తాకట్టు పెడితే ఇక్కడ చేతగానితనంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేతగానితనం వల్ల ఇక్కడ ప్రభుత్వ భూమిని తాకట్టు పెట్టి ఇక్కడ వాళ్ళు లోన్ తీసుకుంటున్నారు. ప్రైవేట్ ఫైనాన్షియర్లకు తాకట్టు పెట్టి భూమిని ఇక్కడ లోను రుణమాఫీకి ఇక్కడ నిధులు సమీకరిస్తబోతున్నారు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం మీద కేటీఆర్ తప్పుపడుతున్నాడు. నిధుల సమీకరణ విషయంలో భూములు తాకట్టు పెట్టడాన్ని ముఖ్యంగా ఆయన ఎక్స్లో పోస్ట్ చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. తీన్మార్ క్యాంటీన్ ఇక్కడ చట్నీలో ఎలుక, రోజు దీన్ని కూడా తెచ్చుకుంటా సార్ అని ఇక్కడ ఈ పిల్లిని పట్టుకొస్తున్నట్టు స్టూడెంట్స్ ఇక్కడ క్యాంటీన్లో ఎలుక రావడం నిన్న ఇక్కడ దానికి సంబంధించి ప్రభుత్వ హాస్టల్లో ఇక్కడ ఎలుక రావడం కారణంగా దాన్ని బట్టి ఇక్కడ నిన్న వచ్చిన సందర్భంగా ఇక్కడ తీన్మార్లో ఇవ్వడం జరిగింది. ఇది ఇది జేఎన్టీ యూనివర్సిటీలో వచ్చింది అనుకుంటే ఇది జరిగింది. దీన్ని ఇక్కడ తీన్మార్లో చూపించారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.